హలో ఎవ్రీవన్, ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకుండానే సంవత్సరం అంతా మామిడికాయల టేస్ట్ని మిస్ అవ్వకుండా హెల్తీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా చక్కగా వాడుకోవచ్చు. పులుపు ఎక్కువగా ఉండే మామిడికాయలు తీసుకోవాలి. నేను చిన్న రసాలు తీసుకున్నాను. వీటిని జిగురు లేకుండా బాగా కడిగి పైన చెక్కు తీసి సన్నగా కట్ చేసుకోవాలి. చింతపండుకు బదులుగా మామిడికాయ వాడడం హెల్దీ కూడా. ఇప్పుడు వీటిని కొలుచుకోవాలి. నాకు మూడు కప్పుల ముక్కలు అయ్యాయి. మూడు కప్పులకి అరకప్పు రాళ్ల ఉప్పును వేసి కలుపుకోవాలి. నిల్వ చేసుకునే వాటికి సాల్ట్ కంటే రాళ్ల ఉప్పు అయితేనే బాగుంటుంది. వీటిని ఐదారు రోజులు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఒరుగులు చేసుకుంటే మంచి కలర్లో ఉంటాయి. మామిడికాయ ముక్కల్లో ఉప్పు వేస్తాం కాబట్టి కూరల్లో వేసుకునేటప్పుడు ఉప్పు తగ్గించి వేసుకోవాలి. ఉప్పు ఈ కొలతలతో కలిపితే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉన్న పాడవకుండా ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఇలా సౌండ్ వచ్చేలా ఎండబెట్టుకోవాలి. వీటిని తడి తగలకుండా ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకోవాలి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.